ఇక ఏకాభిప్రాయం కుదరలే. కాంగ్రెస్ అంటేనే ఏకాభిప్రాయం అనేది ఉండదు. అది దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ, ఇప్పుడు మంత్రివర్గ విస్తీర్ణంలో కానీ ఇటు పిసిసి అధ్యక్ష ఎంపికలో కూడా ఏకాభిప్రాయం కుదరలేదట. ఎట్టకేలకు కేశవరావు అయితే బీఆర్ఎస్ను వీడినటువంటి ఆయన కాంగ్రెస్ గూటికి చేరారు. కాంగ్రెస్లో జాయిన్ అయినటువంటి నేపథ్యం, సీనియర్ నాయకుడు కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి కేశవరావు, ఆయన కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడిగా గతంలో పనిచేసినటువంటి ఆయన కేసీఆర్కు వెన్నుదన్నుగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కేసీఆర్ పై విమర్శలు గుప్పించి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఏకాభిప్రాయం ఇప్పటివరకు అయితే కుదరలేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రమే కుదిరింది తప్ప ఎక్కడ కూడా కుదరలేదు. మొత్తానికి revanth reddy వ్యూహాత్మకంగా తెర మీదకి తీసుకొచ్చి పిసిసి ఆయనకు అనుకూలం అయినటువంటి వ్యక్తిని నిలపాలని, అదేవిధంగా మంత్రివర్గ విస్తీర్ణ కూడా ఆయన టీంను ఏర్పాటు చేసుకోవాలని చూశారు. కానీ సీనియర్లు దానికి బ్రేక్ వేయడంతో ఇప్పుడు ఏకాభిప్రాయం కుదరక వాయిదా పడినటువంటి అంశాన్ని మనము చూద్దాం. tpcc chief నియామకం, మంత్రివర్గ విస్తరణ మరింత జాప్యం, ఆషాఢం లోపే లేనట్టే. ఖర్గే రాహుల్తో రేవంత్ చర్చలు, తుది నిర్ణయం తీసుకునే అధిష్టానం, వారం తర్వాత మళ్లీ భేటీ. ఖర్గే రాహుల్ సమక్షంలో కాంగ్రెస్లో కేశవరావు చేరిక, చివరి శ్వాస వరకు కాంగ్రెస్లోనే ఉంటా అంటూ కేకే చెప్తున్నాడు. దాదాపు ముసలితనానికి వచ్చినటువంటి ఆయన ఇంకా చివరి దశ వరకు దాంట్లోనే ఉంటా అని చెప్తా ఉన్నారు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిసిసి కొత్త అధ్యక్షుడి నియామకం, రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ వాయిదా పడ్డాయి. ఆషాఢంలోనే పిసిసి చీఫ్ను నియమించడంతో పాటు మంత్రివర్గ విస్తరణ కూడా ఉంటుందని అందరూ భావించగా కాంగ్రెస్ మార్క్ రాజకీయం తెరపైకి వచ్చింది. tpcc chief నియామకం, మంత్రివర్గ విస్తరణపై ముహూర్తం దాదాపు ఖరారైన తర్వాత వాయిదా పడింది. ఈ అంశంపై పార్టీ నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదని సమాచారం. ఈ క్రమంలోనే బుధవారం పడాల్సినటువంటి వెలువడాల్సినటువంటి నిర్ణయం మరికొన్ని రోజుల వాయిదా పడినట్టు తెలుస్తుంది. tpcc అధ్యక్షుడి నియామకం, మంత్రివర్గ విస్తరణపై ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పార్టీ వ్యవహారాల రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీప్దాస్ మున్షి వీరంతా కూడా సమావేశం కావడం జరిగింది. వాటిపైన తుది నిర్ణయం తీసుకోవడానికి వారు నిర్ణయానికి దాదాపు revanth reddy ఒక ఒక టీంని తమ మంత్రివర్గంలోకి తన టీమ్గా ఉన్నటువంటి వారిని చేర్చుకోవాలని ఆయన ప్రయత్నం చేశారు. పిసిసి అధ్యక్షుడు కూడా మహేష్ కుమార్ గౌడ్ని నియమించాలని చూశారు. కానీ మా సీనియర్లంతానేమో మధుయాస్ గౌడ్కు ఇవ్వాలనే డిమాండ్ పెరుగుతూ ఉంది. అధిష్టానానికి ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి మధుయాస్ గౌడ్కి ఇవ్వాలంటూ సీనియర్లు సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. revanth reddy మాత్రం మహేష్ గౌడ్కి ఇవ్వాలంటూ పట్టుబడుతుండడంతో ఇది సఖ్యత ఏకాభిప్రాయం రాకపోవడంతో వాయిదా పడ్డది. అదేవిధంగా మంత్రివర్గంలోనూ తన టీంకే ఇవ్వాలని revanth reddy సూచనిస్తుండగా అధిష్టానానికి సీనియర్లంతా కూడా పార్టీ ప్రాతిపదికన ప్రాంతాల వారీగా, కులాల వారీగా తీసుకోవాలంటూ సీనియర్లు దాన్ని అడ్డుకట్ట వేసినట్టు తెలుస్తూ ఉంది. దీంతో వాయిదా పడినటువంటి ఈరోజు ఈ రెండు రోజులలో తేలాల్సినటువంటి మంత్రివర్గ విస్తరణ, పిసిసి అంశం మళ్ళీ కొంతకాలము పెంచే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాంగ్రెస్ మార్క్ రాజకీయం అయితే స్పష్టంగా మొదలైందని చెప్పొచ్చు.